ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశైలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఏప్రిల్ నెల 1వ తేదీన గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఏప్రిల్ నెల 1వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, తృతీయ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా ఈ రోజున ఏ కార్యక్రమాలైనా సరే, ఎంతటి కష్టసాధ్యమైన పనైనా సరే మీరు అత్యంత సునాయాసంగా మీరు చేస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా మీరు చేపట్టే ప్రతి కార్యక్రమం కూడా విజయవంతం అవుతుంది, సంపూర్ణమైన ఫలితాలు వస్తాయి, మంచి ఫలితాలు వస్తాయి. ఎలాంటి కార్యక్రమమైనా సరే, అది ఎలాంటి కార్యక్రమమైనా సరే, ఏ కార్యక్రమమైనా సరే అది మీకు మంచి ఆశాజనకమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలా ఫలితాలను ఇవ్వటమే కాదు, మీరు చేపట్టిన ప్రతి కార్యక్రమంలో కూడా మీరు విజయం సాధిస్తారు, దిగ్విజయాన్ని సాధిస్తారు, మంచి ఫలితాలను పొందుతారు. దాంతో మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున మీకు ఆర్థిక లాభం కూడా బాగా పెరుగుతుంది. మీ ఆర్థిక అవసరాలకి సంబంధించిన ధనం ఏదైతే ఉంటుందో అదంతా కూడా మీకు చేతికి అందుతుంది. మీ ఖర్చులకి అవసరాలకి మీరు ఏదైతే ధనాన్ని ఆశిస్తున్నారో ఆ ధనం అంతా కూడా మీకు తప్పకుండా మీకు చేతికి అందుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆదాయం కూడా మీకు బాగా పెరుగుతుంది. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో పనిచేస్తున్నా ఖచ్చితంగా ఈ రోజున మీకు ఆదాయం బాగా పెరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున ఈ రాశికి చెందిన జాతకులకి వస్త్రలాభం కూడా పెరగడానికి అవకాశం ఉంటుంది. అంటే మీకు నచ్చిన వ్యక్తులు, మిమ్మల్ని అభిమానించే వాళ్ళు, మీ బంధువులు కానీ, మీకు నచ్చిన వాళ్ళు కానీ, మిమ్మల్ని అభిమానించే వాళ్ళు కానీ, మిమ్మల్ని ప్రేమించే వాళ్ళు కానీ మీకు వస్త్రాలు, మీకు నచ్చిన వస్త్రాలని మీకు దానం చేయడానికి, మీకు బహుమతులుగా ఇవ్వడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. దానివల్ల ఏంటంటే మీరు మానసికంగా చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటారు. మానసికంగా శారీరకంగా ఈ రోజంతా కూడా చాలా హ్యాపీగా సంతోషంగా గడపడానికి అవకాశం ఉంటుంది. చాలా హ్యాపీగా చాలా సంతోషంగా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ప్రతి పనిని కూడా ధైర్య సాహసాలతో చేయటం వల్ల, ప్రతి పనిని కూడా ఆత్మవిశ్వాసంతో చేయటం వల్ల, దానివల్ల ఏంటంటే మీరు చేస్తున్న పనుల్లో ఖచ్చితంగా కార్య సఫలత అనేది కలుగుతుంది. ధైర్యంగా ముందు ధైర్యే లక్ష్మి అన్నారు. అందువల్ల మీరు ధైర్యంగా ఏ కార్యక్రమం అయితే చేపడతారో ఆ కార్యక్రమాలు ఖచ్చితంగా విజయం సాధిస్తాయి, ఆ కార్యక్రమం ఖచ్చితంగా సత్ఫలితాలను ఇస్తాయన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల మీరు ఎలాంటి కార్యక్రమానైనా సరే, ఎలాంటి కష్టసాధ్యమైన పనైనా సరే మీరు ఈ రోజున చాలా సునాయాసంగా, చాలా తేలికగా మీరు ఆ పనులన్నీ కూడా పూర్తి చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీకు నచ్చిన వ్యక్తులతో, మిమ్మల్ని అభిమానించే వ్యక్తులతో, మిమ్మల్ని ఆరాధించే వ్యక్తులతో, మిమ్మల్ని ప్రేమించే వ్యక్తులతో, ఇలాంటి వాళ్ళతో కూడా మీరు చాలా హ్యాపీగా, సంతోషంగా గడపడానికి, చాలా సఖ్యతగా మెలగడానికి, మీ సత్సంబంధాలన్నీ కూడా బ్రహ్మాండంగా ఉండటానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు కూడా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఎలాంటి కష్టసాధ్యమైన పనైనా సరే మీరు అత్యంత సునాయాసంగా మీరు పూర్తి చేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా మరి ఆరోగ్య విషయంలో చూస్తే ఆరోగ్యం కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యం మీకు సహకరిస్తుంది. గతంలో ఏమైనా అనారోగ్య సమస్యలతో మీరు ఇబ్బంది పడుతూ ఉంటుంటే ఆ అనారోగ్య సమస్యల నుంచి మీకు ఖచ్చితంగా ఉపశమనం లభిస్తుంది. అనారోగ్య సమస్యల నుంచి కొంచెం సాంత్వన లభిస్తుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఆరోగ్యం సహకరిస్తుంది, ఆదాయం సహకరిస్తుంది, అలాగే సామాజిక సంబంధాలు కూడా మీకు సహకరిస్తాయి. దానివల్ల మీరు చాలా హ్యాపీగా, సంతోషంగా, సుఖంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. తోటి ఉద్యోగులు పై అధికారుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. దాంతో వాళ్ళు చాలా వరకు చాలా హ్యాపీగా, సంతోషంగా వాళ్ళు పనులన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. వ్యాపారస్తులకు కూడా వ్యాపారంలో మంచి లాభాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. వాళ్ళు ఏ వ్యాపారం అయినా సరే చాలా ధైర్యంతో చేసే, ధైర్య సాహసాలతో చేసే ఎలాంటి పనైనా సరే వారికి ఖచ్చితంగా సత్ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఇతర రంగాల్లో పనిచేసే వ్యక్తులు ఎవరికైనా సరే ఖచ్చితంగా ఆదాయం పెరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది.
అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఈ విద్యార్థులకి ఈ రోజున చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, చదువు మీద ధ్యాస కలుగుతుంది, చదువు మీద ఏకాగ్రత కుదురుతుంది. దానివల్ల ఏంటంటే వాళ్ళు విద్యలో వాళ్ళు ఆశించిన ఫలితాలను పొందుతారు. విద్యలో వారు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా వాళ్ళని మంచి మార్కులు సంపాదించడం కానీ, ర్యాంకులు సంపాదించడం కానీ, ఇతరత్ర విద్యాపరంగా వాళ్ళు అభివృద్ధి చెందడం కానీ జరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. అటు కుటుంబ పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, సామాజిక పరంగా కానీ చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా మీరు అభిమానించే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, మీరు ప్రేమించే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, మీరు ఆరాధించే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మీరు ఈ రోజున చాలా హ్యాపీగా సంతోషంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. అలాగే స్నేహ సంబంధాలు మీకు బలపడడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే మీ యొక్క సోదరులు ఎవరైతే ఉన్నారో ఆ సోదర వర్గం, సోదర సోదరి వర్గం ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క సహాయ సహకారాలు కూడా మీకు లభించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా ఈ రోజున ఖచ్చితంగా మంచి ఫలితాలను ఇస్తుంది. అందులో ఎలాంటి సందేహం లేదు, డెఫినెట్గా మంచి ఫలితాలను ఇస్తుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా ఈ కుంభరాశికి చెందిన జాతకులు ఈ రోజంతా కూడా చాలా హ్యాపీగా సంతోషంగా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు సుబ్రహ్మణ్య ఆరాధన, సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని మీరు పఠించండి. అలాగే అంగారక స్తోత్రాన్ని కూడా మీరు పఠించడం వల్ల చాలా వరకు మీకు మెరుగైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.